Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా పాతకాలం నాటి ఒక స్వీట్ అనమాట. వీటిని ఆకు పేనీలని కూడా అంటారండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎన్నైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఎందుకనంటే ఇవి మైల్డ్ స్వీట్తో ఉంటుంది అండ్ అలానే లోపల క్రిస్పీగా బయట తీయ తీయగా చాలా బాగుంటాయండి. మరి ఆకు పేలీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే చూసేయండి. అంతకంటే ముందుగా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి ఒక బౌల్ పెట్టుకొని బౌల్లోకి ఒక పావు కేజీ వరకు నేను ఇక్కడ మైదా వాడుతున్నాను. మైదాలో కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని పూరి పిండిలా అయితే కలుపుకోవాలండి. సాల్ట్ అనేది కొంచెమే వేసుకోవాలి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ నాకు ఒక గ్లాస్ వాటర్ పట్టాయి. ఇప్పుడు మనం పూరి పిండిని పక్కన పెట్టేసుకున్నామండి. ఇలా ఒక వెడల్పుగా ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకొని ఈ విధంగా కలుపుకొని క్రీమ్ లాగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని మనం పావు కేజీ వరకు మైదా తీసుకున్నాం కాబట్టి పావు కేజీ వరకు పంచదార తీసుకోవాలండి. దీంట్లోకి సేమ్ అదే కప్తో ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. ఇది ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇది ఒక మరుగు వచ్చిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నానండి. వేసుకొని పాకాన్ని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు పాకం చూపిస్తాను చూడండి. కొంచెం మనకి చేతికి లైట్గా తీగలాగా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టమైతే దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చండి. నేనైతే నిమ్మరసం ఫ్లేవర్ నాకు నచ్చదు, అందుకోసం నేను నిమ్మరసాన్ని పిండుకోలేదు. ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి ఉంది కదండి, దాన్ని తీసి ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా పిండిని తీసుకొని ఉండలు చేసుకోవాలండి. మనం పూరీకి ఎంత సైజ్ అయితే ఉండ తీసుకుంటామో అంతే సైజ్ తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు 5 వరకు బాల్స్ అయితే అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఇక్కడ నేను ఇదే ఫ్లోర్ మీద కొంచెం మైదా పిండిని వేసుకొని ఇక్కడ పల్చగా చపాతీలాగా అయితే ఒత్తుకుంటున్నానండి. మీకు వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. పిండిని వేసుకుంటూ ఒత్తుకోండి. మనం మంగా మైదాతో చేస్తున్నాం కాబట్టి కింద అంటుకుపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక పూరి ఇలా కింద వేసుకొని దీనిపైన మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న మైదా పిండి నెయ్యి లేదా నూనెతో కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకొని కొంచెం ఇలా ఆయిల్ బ్రష్తో లేదంటే చేత్తో అయినా కూడా మీకు ఎలా వీలైతే అలా ఈ పూరి మొత్తానికి అప్లై చేసుకోవాలండి. తర్వాత ఇంకొక పూరి వేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్రాసెస్లో మళ్ళీ మనం మైదా పిండి మిక్స్చర్ని వేసుకొని దాన్ని కూడా బ్రష్తో అప్లై చేసుకొని మళ్ళీ మళ్ళీ పూరి వేసుకోవాలి. అలా మొత్తం 5 కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. పైన ఐదో దానిపైన కూడా మనం ఈ విధంగా మైదాపిండి మిక్స్చర్ని రాసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మొత్తం 5 కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు నొక్కుకుంటూ నొక్కుకుంటూ ఇలాగ మనం రోల్ లాగా చేసుకోవాలండి. దీన్ని చూస్తున్నారు కదా, నెమ్మదిగా ఒత్తుకుంటూ దీన్ని మనం రోల్లా చేసేసుకోవాలి. చేసుకొని చివర్ని ఈ విధంగా పాముకోవాలండి. పాముకున్న తర్వాత ఆ చివర ఈ చివర అయితే నేను కట్ చేసుకొని తీసేస్తున్నాను. చూడండి, తీసేసి ఇప్పుడు వీటిని మనం మధ్యకి మీకు ఎంత సైజులో కావాలి అనుకుంటే అంత సైజులో వీటిని కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటున్నానండి, మరీ చిన్నగా కాకుండాను. ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, వాటిని తీసి చూపిస్తాను. మనకి చక్కగా లేయర్స్ అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో. వాటిని ఇలా చేత్తో ఒకసారి ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ కూడా తీసుకొని చేత్తో ఒత్తుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఈ విధంగానే ఆయిల్లో వేసకూడదండి. వీటిని మళ్ళీ ఒక్కసారి కొంచెం ఫ్లోర్ వేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అలానే వేసేస్తే ముద్దలా అయితే ఉంటాయండి. మనం కొంచెం ఇలాగా ఒత్తుకున్నాం అనుకోండి, మరీ ఎక్కువగా కాదు, లైట్గా జస్ట్ అలా రోల్ చేసుకుంటే మనకి చక్కగా పొరలు అనేవి విచ్చుకుంటాయండి. ఇలా రోల్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోకండి. అలానే మరీ ఎక్కువ ప్రెజర్స్తో రోల్ చేసుకోకండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా పూరీని వేసుకోవాలండి. పూరీని ఆయిల్లో వేసుకున్న తర్వాత గరిటతో కొంచెం కొంచెం ఆయిల్ని అయితే వేడి ఆయిల్ని ఆ పూరీ పైన వేసుకోవాలండి. అలా వేసుకోవటం వల్ల మనకి మంచిగా లేయర్స్ అనేవి విచ్చుకొని బాగా కనిపిస్తాయి. అటు సైడు ఇటు సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మెత్త మెత్తగా ఉండేటట్టుగా అయితే అస్సలు చేసుకోకూడదు. ఒక నిమిషం పాటు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎలా మనకి లేయర్స్ అనేవి విచ్చుకొని ఎంత బాగా కనిపిస్తున్నాయో మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. పర్ఫెక్ట్ ఆకుపేనీలు చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ మైదాతో చేస్తున్నాను. ఒకవేళ మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో చేసుకోవచ్చండి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం తీసుకోవచ్చు. సేమ్ క్వాంటిటీస్ సేమ్ ప్రాసెస్ అండి, ఎటువంటి చేంజ్ ఉండదు. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను ఇంకొక దాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్ కొంచెం చల్లారిపోయింది కదండి, దీన్ని లైట్గా వేడి చేసుకొని తెచ్చుకున్నాను. వేడి చేసుకొని తెచ్చుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆకు పేనీలు ఉన్నాయి కదండి, వాటిని షుగర్ సిరప్లో వేసుకొని అటు ఇటు డిప్ చేసుకుంటూ ఒక్క సెకండ్ పాటు ఉంచుకోవాలంతే అండి. ఎక్కువసేపు ఉంచితే అవి మెత్తగా అయిపోతాయి. మనకి ఆకు పేనీలు అంటే మనం తింటూ ఉంటే కరకరలాడుతూ లోపల స్వీట్గా పైన కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఆకు పేనీల రెసిపీ అయితే చాలా బాగుంది. మరి నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలానే నేను పైన కొంచెం పంచదారని అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను, చూడటానికి బాగుంటుంది, మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతుందని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.